గవర్నర్ కోటా ఎమ్మెల్సీపై కోర్టు నుంచి తమకు అనుకూలంగా తీర్పు వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు టీజేఎస్ చీఫ్ kodandaram. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కుంగిన ప్రాజెక్టును బీఆర్ఎస్ నాయకులు సందర్శించడం విడ్డూరంగా ఉందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు లోపాలను మార్చి 10వ తేదీన ట్యాంక్ బండ్పై ఓపెన్ డిబేట్ ప్లాన్ చేస్తున్నామంటున్న kodandaram తో హరిత ఫేస్ టు ఫేస్.
జనసమితి జనంలోకి వెళ్తుందా? ప్రొఫెసర్ kodandaram సార్ నెక్స్ట్ కార్యాచరణ ఏంటి మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎమ్మెల్సీ పదవి ఇప్పుడు గవర్నర్ కోట కింద బ్రేక్ పడింది. సో ఇంకేదైనా రూపంలో మీకు ఎమ్మెల్సీ ఇచ్చే ఛాన్స్ ఉందా, లేదంటే రాజ్యసభ సభ్యుడు అట్లా ఏమన్నా మీరు అడిగే అవకాశాలు ఉన్నాయా?
వాటి విషయంలో ఇప్పుడు మాట్లాడడం అనేది అవసరం లేదు. నేను అనుకోవటం ఎప్పుడో ఈ మధ్యలే మనకేదో తీర్పు అయితే వస్తుంది, రాని అండి, వచ్చినాక మిగతాయి మాట్లాడు.
అసెంబ్లీ ఎలక్షన్స్లో మీరు కాంగ్రెస్ తరపున నించున్నారు, గెలిచే వరకు కూడా మీ వంతు సహాయ సహకారాలు అందించారు. ఇప్పుడు నెక్స్ట్ జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో మీ ప్రచారం ఎలా ఉండబోతుంది కాంగ్రెస్ పార్టీ తరపున?
ఈసారి కాంగ్రెస్కే చేస్తాము. ఇప్పుడిప్పుడే ప్రణాళిక వేసుకుంటున్నాం. మీకు కొద్ది రోజుల్లోనే ఆ ప్రణాళికను కూడా మేము ప్రకటిస్తాం.
సో నెక్స్ట్ ఇప్పుడు ఈ రోజు మీరు ఏదైతే మీడియా సమావేశం అరేంజ్ చేశారో, కాళేశ్వరం ప్రాజెక్ట్ అవినీతి కావచ్చు, లేదంటే నిర్వహణ లోపం, వీటి మీద ఏం చెప్పదలుచుకున్నారు ప్రజలకు?
ఇవాళ వాస్తవానికి కేటీ రామారావు గారి వ్యాఖ్యలు, బీఆర్ఎస్ దాన్ని సందర్శించటం, ఇది ఇంతకంటే ప్రపంచంలో ఇంకొక విడ్డూరం మరొకటి లేదు. ఎందుకు లేదంటున్నా అంటే, నువ్వే కట్టినవు, నీవు అధికారంలో ఉన్నప్పుడే అది కుంగిపోయింది, నీవు దానికి సంబంధించి వీసమెత్తు పని చేయలేకపోయినావు, ఇవాళ వచ్చి మొదలు పెట్టాలి మళ్ళీ చేయాలి అని చెప్పటం, అదేవిధంగా మొత్తం జరిగిన సమస్యను తక్కువ చేసి చూపించే ప్రయత్నం చేయటం, ఆ సమస్య గురించిన అబద్ధాలను ప్రచారం చేయటం, ఆ మూడింటిని తీసుకెడితే అయిపోయాయి అన్నట్టుగా చెప్పటం, ఇవన్నీ కూడా పూర్తిగా అందరం అర్థం చేసుకోవాలి. ఇవి తప్పులు, దీన్ని నమ్మకండి అనే మనం ఇవాళ ప్రజలకు చెప్పవలసిన అవసరం ఉంది. ప్రపంచ స్థాయి ఇంజనీర్లందరూ వచ్చి దాన్ని సమగ్రంగా పరిశీలించిన తర్వాత తప్ప కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఒక నిర్ణయం తీసుకోవటం సాధ్యం కాదు. ఇవాళ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, లోపం అనేది ఒక దగ్గర లేదు. ఈ లోపం సమగ్రంగా ఉంది కాళేశ్వరం ప్రాజెక్టులో. ఇంతకుముందు అన్నట్టుగా డిజైన్ తప్పు, నిర్మాణం తప్పు, అన్ని రకాలుగా కూడా దాంట్లో తప్పులు ఉన్నాయి. ఇదే విషయాన్ని క్యాగు చాలా స్పష్టంగా లేవనెత్తి చూపింది. విపరీతంగా ఖర్చు పెంచిండ్రు అని, 116% ఏమో ఖర్చులు పెరిగినాయని చెప్పి వాళ్ళు క్యాగు తమ నివేదికలో చెప్పిండ్రు. అంతేకాకుండా క్యాగు తమ నివేదికలో చెప్పిన విషయం ఏంటంటే, డిజైన్ను ఎప్పటికప్పుడు సవరించిండ్రు, దానికి అనుమతులు రాలేదు. డిజైన్కు సంబంధించి డిపిఆర్కు సంబంధించి అనుమతులు రాకుండానే దాన్ని హడావిడిగా మొదలుపెట్టిండ్రు, ఆ ప్రాజెక్టును పూర్తి చేసే ప్రయత్నం చేసిండ్రు. కాబట్టి అది దానికి ఆ ప్రాజెక్టులో ఇవాళ అనేక రకాలైనటువంటి లోపాలు తలెత్తుతున్నాయి. అది విపరీతమైన దాని సంబంధించి ఒక ప్రణాళిక లేకపోవటం, డబ్బులు ఎక్కడొస్తాయి అనేది లెక్క వేసుకోకపోవటం, ఇవాళ విపరీతంగా అప్పు చేయాల్సి వచ్చింది. రాష్ట్రం మీద 14,000 కోట్ల రూపాయల వార్షిక రుణభారం పడబోతున్నది.
సార్, మీరే అంటారు
ఇంత ఆర్థిక భారంగా మారిన ప్రాజెక్టు కూడా మరొకటి లేదు.
కంప్లీట్గా తెలంగాణ రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఈ ప్రాజెక్టు ద్వారానే పడింది అంటున్నారు.
వాస్తవం.
ఎందుకు
ఇంత అప్పులు తెచ్చి ఇప్పుడు రాష్ట్రానికి కొత్తగా అప్పులు తెచ్చే అవకాశం లేదు. మనం జీడిపిలో 25% దాటితే అప్పులు మన కొత్త అప్పులు ఇయ్యరు. ఇవాళ 35% దాటింది. అంత అప్పులు పెరిగిపోయినాయి తర్వాత కాబట్టి కొత్త అప్పులు వచ్చే అవకాశం లేదు. కొత్తగా పరిష్కారం కూడా మనకి ఇంకా డబ్బు పుట్టే పరిస్థితి లేదు. ఉన్న డబ్బులే అప్పులు కట్టడానికే మనం ఇవాళ వాడుకోవాల్సి వస్తున్నది. అందుకనే ఇవాళ మనం ఒక సంక్షోభంలో చిక్కుకున్నామనే మాట నేను అంటున్నాను.
సార్? నెక్స్ట్ ప్లాన్ అంటే టీజేఎస్ తరపున నీళ్లు నిధులపైన ఓపెన్ డిబేట్ పెట్టనున్నారు. నెక్స్ట్ మీ ప్లాన్ అదే అంటున్నారు. సో ఏ వేదికగా మీరు ఓపెన్ డిబేట్ పెట్టనున్నారు, ఎవరెవరిని ఇన్వాల్వ్ చేయనున్నారు, దీని ద్వారా పబ్లిక్ ఏం చెప్పదలుచుకున్నారు?
పుస్తకంలో మేము ఇదివరకే కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎత్తిపోతల తిప్పిపోతల అనే పుస్తకం తెచ్చినాం, ప్రచారం చేసినాం. కొత్తగా మేము చేయబోయేది ఏంటంటే ఎత్తిపోతల తిప్పిపోతల అనే ఒక భాగం అయితే, రెండవది మేము సీరియస్గా చేసేది ఏంటంటే ఈ మొత్తం ప్రాజెక్టుకు సంబంధించి మార్చి 10 మరి మిలియన్ మార్చి జరిగిన రోజు, ఆ రోజు మేము చర్చకు సిద్ధం. అందరినీ పిలుస్తున్నాం, మీరు కూడా సిద్ధమైతే రండి, ఆ రోజు మాట్లాడుకుందాం బహిరంగంగానే అని మేము ఈరోజు బహిరంగ చర్చకు కూడా మేము పిలవటానికి సిద్ధపడుతున్నాం.
సో మొత్తానికైతే మార్చి 10వ తేదీన మిలియన్ మార్చ్ ఏదైతే జరిగిందో ఆ రోజున అదే వేదికగా, ట్యాంక్ బండ్ వేదికగా నీళ్లు నిధుల మీద ఒక ఓపెన్ డిబేట్ పెట్టనున్నారు. దీని ద్వారా పబ్లిక్కి ఈ ప్రాజెక్టుల విషయంలో ఏ విధంగా నిర్మాణ లోపం, అదేవిధంగా ఏ విధంగా అవినీతి జరిగింది అనేది పబ్లిక్కి క్లియర్ కట్గా అర్థమయ్యేలాగా ఒక చర్చా వేదికను ఏర్పాటు చేస్తున్నట్లు, ఫ్యూచర్లో తాము ఇదే టాపిక్ని తీసుకొని పబ్లిక్లోకి వెళ్తున్నట్లు kodandaram సార్ స్పష్టం చేస్తున్నారు.